ఒక మహిళ Haridwarలో గంగా నదిలో కొడుకును ముంచి చంపేశారు అంటూ ఒక వీడియో సోషల్ మీడియాలో ఎంత వైరల్ అయిందో చాలామంది చూసే ఉంటాం. హర్కి పౌడి వీడియోగా పిలిచే ఈ వీడియోలో ఆ మహిళ ఒక పిల్లాడిని నీటిలో ముంచుతున్నట్టుగా మనకు స్పష్టంగా కనిపిస్తోంది. ఆమె పక్కన ఇద్దరు మగవాళ్ళు కూడా మనకు కనిపిస్తూ ఉన్నారు. కొద్ది నిమిషాల తర్వాత ఘాట్లో ఉన్న కొందరు వ్యక్తులు బలవంతంగా పిల్లాడిని బయటికి తీసి ఎట్లాంటి చలనం లేకుండా ఆ పిల్లవాడు కనిపించాడు. దీంతో ఆ పిల్లాడిని నీటిలో ముంచేసి చంపేశారు అంటూ అక్కడ ఉన్న జనం ఆ మహిళను కావచ్చు, పక్కనున్న వ్యక్తిని కావచ్చు తిడుతూ వారిని కొట్టిన సందర్భాలను కూడా ఆ వీడియో మనకు స్పష్టంగా చూపెడుతోంది. సో ఈ వీడియోలో ఆ మహిళ పిల్లాడి మృతదేహంతో కూర్చుని విచిత్రంగా నవ్వడం కావచ్చు, పిల్లాడు మళ్ళీ లేస్తాడని అంటున్నట్టుగా కూడా ఆ వీడియోలో ఒక ప్రచారం అయితే జరిగింది. సో దీనిపై అయితే ఒక పెద్ద దుమారమే రేగింది అని చెప్పొచ్చు. సో దీంతో పోలీసులు అలర్ట్ అయిపోయి ఆమెను అండ్ ఆమె పక్కనున్నటువంటి వ్యక్తిని అరెస్ట్ చేయడంతో పాటుగా పిల్లాడి మృతదేహాన్ని కూడా వాళ్ళు తీసుకువెళ్ళి పోస్ట్ మార్టం కూడా చేయించడం జరిగింది. ఇక్కడి వరకు అందరికీ ఈ స్టోరీ తెలిసిందే. సో ఈ ఘటనకు సంబంధించి అసలు విషయం ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. పిల్లాడు నీటి మునగడం వల్ల చనిపోలేదని ఒక ప్రాథమిక సమాచారం అయితే ఆధారంగా పోలీసులు చెప్పుకొని వస్తూ ఉన్నారు. వైరల్ అయిన వీడియోలో ఆ పిల్లాడిని చంపేశారని ఆరోపిస్తూ కూడా అతని తల్లిదండ్రులను కూడా జనం తిట్టడం కూడా మనం స్పష్టంగా చూడొచ్చు ఆ వీడియోలో. సో ఈ విషయంపై అయితే Haridwar సిటీ ఎస్పీ స్వతంత్ర కుమార్ ఒక మీడియా సమావేశం పెట్టి మాట్లాడుతూ పిల్లాడిని నీట ముంచి చంపేశారన్నది అసలు ఏ మాత్రం నిజం కాదు అని ఒక స్పష్టతనైతే ఇచ్చేశారు. అయితే మరి Haridwar పోలీసులు విడుదల చేసిన ఈ ప్రకటన అసలు పిల్లాడిని నీట ముంచి చంపేశారనే ప్రచారం అబద్ధమని చెప్తున్నారు. ప్రాథమిక సమాచారం మేరకైతే అది విశ్వాసానికి కావచ్చు, చివరి ఆశకి సంబంధించిన విషయం అంటూ అన్ని కోణాల్లో విచారణ జరుపుతున్నామంటూ ఆయన చెప్పుకొచ్చారు. పోస్ట్ మార్టం నివేదిక ఇంకా కూడా రావాల్సి ఉంది, పూర్తిగా ఆ ఇన్ఫర్మేషన్ కూడా మాకు అందాల్సి ఉంది అన్నటువంటి మాట కూడా చెప్తున్నారు. అయితే పిల్లాడు బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్నాడు, ఫైనల్ స్టేజ్ కావడంతోనే వైద్యం కోసం ఆసుపత్రిలో చేర్చుకునేందుకు ఢిల్లీ ఎయిమ్స్ నిరాకరించింది. ఆ తర్వాత చివరి ఆశగా పిల్లాడి తల్లిదండ్రులు అతన్ని Haridwar తీసుకొచ్చారు అని కూడా పోలీసులు చెప్తున్నారు. సో ఆ ఘటన జరిగిన తర్వాత మాత్రం పోలీసులు మాట్లాడుతూ సాయంత్రం ఎగ్జాక్ట్లీ 5 గంటల సమయంలో పిల్లాడి మృతదేహానికి వైద్యులు పోస్ట్ మార్టం అయితే ఫినిష్ చేశారు. సో పిల్లాడి ఊపిరితిత్తుల్లో నీళ్లు కూడా లేవు అని తేల్చిన పరిస్థితి మనకు కనిపిస్తోంది. సో పిల్లాడు నీటిలో మునగడం వల్ల చనిపోలేదు, ఇది ప్రాథమిక విచారణలో అయితే వెల్లడైంది. సో పిల్లాడి శరీరం ఒక రకంగా బిగుసుకుపోయింది, ఏది ఏమైనా సరే అధికారిక నివేదిక వచ్చిన తర్వాత మాత్రం పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలవాల్సి ఉంది. అందులో ఇంకా మరింత సమాచారం తెలిసే అవకాశం కనిపిస్తోంది అన్నటువంటి మాట అయితే అక్కడ ఉన్నటువంటి పోలీసులు చెప్తున్నారు. సో ఇది ఒక చిన్నారికి సంబంధించిన చాలా సెన్సిటివ్ వార్త అండ్ కేస్ అని కూడా పోలీసులు ఒక రకంగా హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే అన్ని కోణాల్లో కూడా దీనిపై దర్యాప్తు చేస్తున్నాం. సోషల్ మీడియాలో వైరల్ అయ్యే ఇట్లాంటి వీడియోలను దయచేసి షేర్ చేయొద్దు, ఎందుకంటే జనాలకి రాంగ్ మెసేజ్ వెళ్తుంది అండ్ ప్యానిక్ అయిపోతూ ఉంటారు, ఇంత దారుణంగా మనుషులు తయారయ్యారా అన్నటువంటి మెసేజ్ వెళ్తుంది. కాబట్టి ఇట్లాంటి సెన్సిటివ్ వీడియోస్ ఒకవేళ బయటకు వచ్చినా కూడా దయచేసి షేర్ చేయకండి అని కూడా పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు. నిజంగానే నాకు కూడా కరెక్టే అనిపించింది. Because ఎందుకంటే చాలా చిన్న పిల్లాడిని తల్లిదండ్రులు ఆర్ వాళ్లకు సంబంధించిన వాళ్ళు నీటిలో ముంచేసి చంపేశారు అన్నటువంటి వార్త విన్న తర్వాత ఎవరైనా సరే ఇలాగే రెస్పాండ్ అవుతారు. అండ్ ఇది ఒకసారి షేర్ చేసిన తర్వాత ఇంత దారుణంగా మనుషులు తయారయ్యారా అని కూడా ఎవరికైనా అనిపిస్తూ ఉంటుంది. The same thing పోలీసులు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. సో ఈ కేసు వెలుగులోకి వచ్చిన తర్వాత మాత్రం పిల్లాడి తల్లిదండ్రులను పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చి వాళ్ళను కూడా విచారించారు. కేసు దర్యాప్తు బృందంలో ఉన్న పోలీస్ అధికారి కూడా వాళ్ళు కూడా ఈ పూర్తి డీటెయిల్స్ కూడా మరికొన్ని రోజుల్లో తెలిసే అవకాశం ఉన్నటువంటి మాట కూడా చెప్తున్నారు. సో నీటిలో మునగడం వల్ల చనిపోలేదని పోస్ట్ మార్టంలో తేలింది. సో వారిని వదిలేశారు, అంటే తల్లిదండ్రుల్ని వదిలేశాడు. అండ్ పిల్లాడికి సంబంధించిన అంత్యక్రియలు కూడా వాళ్ళకు నిర్వహించేందుకు కూడా వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారు. సో పిల్లాడి అంత్యక్రియలు కూడా పూర్తయిపోయాయి, because post mortem అయిపోయింది కాబట్టి. సో ఢిల్లీలోని సోనియా విహార్కు చెందిన రంజిత్ కుమార్, ఈయన ఒక టాక్సీ డ్రైవర్ కాబట్టి ఆయన పేరు రంజిత్. సో రంజిత్ కార్లోనే తల్లిదండ్రులు ఆయన పిల్లాడు జర్నీ చేశారు. వాళ్ళు ఢిల్లీ నుంచి Haridwarకు వచ్చారు. సో అబ్బాయి పరిస్థితి ఏం బాగాలేదు. కార్లో ఎక్కినప్పటి నుంచి కూడా, కార్లో ఎక్కిన కొద్దిసేపటి తర్వాత కూడా అతను ఎలాంటి చలనం లేదు. మరి అప్పటికే చనిపోయాడా అని ఆ టాక్సీ డ్రైవర్, ఏ కార్లో అయితే వీళ్ళు వచ్చారో ఆ టాక్సీ డ్రైవర్ రంజిత్ చెప్తున్నటువంటి మాట. సో ఘటన జరిగిన రోజు ఎగ్జాక్ట్లీ ఉదయం 7 గంటల సమయంలో Haridwar వెళ్ళాలని ఆ పిల్లవాడి మేనమామ ఎవరైతే ఉన్నారో ఆయన పిలిచారు. సో ఉదయం 9:15 ఢిల్లీ నుంచి వాళ్ళు స్టార్ట్ అయ్యారు. ఆ సమయంలో పిల్లాడితో పాటు వాళ్ళ తల్లిదండ్రులు అండ్ అత్త కూడా ఉన్నారు. పిల్లాడు అతి కష్టం మీద ఊపిరి తీసుకుంటున్నాడు అన్నటువంటి మాట కూడా చెప్తూ ఉన్నాడు డ్రైవర్. సో కొద్దిసేపటి తర్వాత అయితే పిల్లాడు ఊపిరి తీసుకుంటున్న శబ్దం పూర్తిగా ఆగిపోయింది అన్నటువంటి మాట కూడా చెప్తున్నాడు. అప్పుడు పిల్లాడు నిద్రపోతున్నాడని వాళ్ళ అమ్మ చెప్పింది. బట్ అప్పటి వరకే ఏమైందో మరి ఏంటో తెలీదు. నాకైతే అనిపించింది మరి అప్పటికే ఊపిరి ఆగిపోయిందా అన్నటువంటి డౌట్ని కూడా టాక్సీ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా వ్యక్తం చేస్తున్నాడు. సో మధ్యాహ్నం 1:15 వాళ్ళందరూ కూడా Haridwar చేరుకున్నారు. ఆ తర్వాత పిల్లాడిని ఒళ్ళోకి తీసుకుని గంగా నది దగ్గరికి స్నానానికని వెళ్ళారు.
2 నుంచి 2.5 గంటల సమయం తర్వాత పోలీసులు రంజిత్కు ఫోన్ చేసి విచారించారు అన్నటువంటి మాట కూడా చెప్తున్నారు. సో పిల్లాడి కుటుంబం నివాసం ఉండే ఢిల్లీలోని సోనియా విహార్ కాలనీలో వారింటికి సమీపంలోనే నివాసం ఉంటున్నాడు మదన్ రాయ్ అనే వ్యక్తి. సో పిల్లాడి తండ్రి రాజ్ కుమార్ ఒక పూల వ్యాపారి, ఆయన భార్య గృహిణి. సో వారికి ఒక కూతురు అండ్ కొడుకు ఉన్నారు. కొడుకు రవి, ఇప్పుడు ఎవరైతే చిన్న పిల్లాడు అని చెప్తున్నామో ఆయన పేరు వచ్చేసి రవి, ఆయన చనిపోయాడు. సో రవి కంటే కూతురు ఎవరైతే ఉన్నారో ఆమె పెద్దది. సో మదన్ రాయ్ ఆయన what is the relation అని చెప్పుకొచ్చినటువంటి పరిస్థితి. సో పిల్లాడికి బ్లడ్ క్యాన్సర్ ఉంది, బతకడం కష్టమని ఆల్రెడీ వైద్యులు చెప్పేశారట. దీంతో వాళ్ళు Haridwar వెళ్ళారని, ఎవరికి గంగామాత ఆశీర్వాదంతో అద్భుతం జరగచ్చేమో, పిల్లాడికి నయం కావచ్చేమో అని ఒక నమ్మకంతో వాళ్ళందరూ కూడా Haridwar వెళ్ళారు అన్నటువంటి మాట చెప్తున్నారు. సో దేవుడు ఇంకేదో తలిచినట్టు ఉన్నాడు. సో గజియాబాద్ దాటుతుండగానే పిల్లాడు చనిపోయినట్టు కూడా వాళ్ళు చెప్తున్నారు. సో వైద్యులు కూడా అదే చెప్పేశారు అన్నటువంటి మాట కూడా ఆయన చెప్తున్నటువంటి సిచ్యువేషన్. సో పోస్ట్ మార్టం తర్వాత అయితే ఆ కుటుంబం అర్ధరాత్రి ఢిల్లీకి చేరుకుందట. ఈ ఘటనపై అయితే మీడియా వ్యవహరించిన తీరుపై కూడా ఒక రకంగా మదన్ రాయ్ ఎవరైతే ఉన్నారో ఆయన కొంత ఆగ్రహం వ్యక్తం చేశారు. విషయం ఒకటి ఉంటే వాళ్ళు ఇంకో రకంగా చూపించారు, ఇంకో రకంగా ప్రచారం జరిగింది అన్నటువంటి మాట కూడా చెప్తున్నారు. సో విషయం తెలుసుకోకుండానే ఇట్లాంటి వార్తలు ఎందుకు ప్రసారం చేస్తున్నారు? ఆ పేద తల్లిదండ్రులు పూర్తిగా బాధలో ఉన్నారు, దానికి తోడు మీడియాలో ఇట్లాంటి వార్తలు రావడం చాలా బాధాకరం అంటూనే ఇట్లా తప్పుడు వార్తలు రాసిన వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే బాగుంటుంది అన్న అభిప్రాయం అయితే వ్యక్తమవుతోంది. కానీ ఏదైతే వీడియో వైరల్ అయిందో ఆ పిల్లవాడు ఢిల్లీ నుంచి Haridwar వచ్చారు. సో హరిద్వార్లో ఒకవేళ గంగా నదిలో స్నానం చేపిస్తే పిల్లవాడికి నయం అవుతుందేమో అని చివరి ఆశగా వాళ్ళు ఒక ప్రయత్నం చేసినట్టు కనిపిస్తోంది తల్లిదండ్రులు. సో అందరికీ అనిపిస్తుంది కదా, ఎవరో ఒకరు చెప్తూ ఉంటారు హరిద్వార్లో అన్ని పాపాలు ఎవరైతే చేశారో వాళ్ళందరూ ఒక్కసారి గంగా నదిలో మునిగి తేలితే అన్ని పాపాలన్నీ తొలగిపోతాయి అన్నటువంటి మాట చాలా సందర్భాల్లో మనం వింటూ ఉంటాం. సో ఎవరి విశ్వాసం వాళ్ళది, ఎవరి నమ్మకం వాళ్ళది, ఎవరి ఆశ వాళ్ళది. సో ఆ పిల్లవాడైతే గంగా నదిలో వాళ్ళ తల్లిదండ్రులే ముంచి చంపేశారు అన్నటువంటి మాట ఆర్ ఏదైతే వీడియో వైరల్ అయిందో అదంతా కూడా తప్పు. ఆ పిల్లవాడికి బ్లడ్ క్యాన్సర్ ఉండింది. సో లాస్ట్ ప్రయత్నంగా వాళ్ళ తల్లిదండ్రులు ఏమనుకున్నారంటే గంగా నదిలో ఒకవేళ ఆ పిల్లాడికి స్నానం చేపిస్తే మేబీ ఆ గంగా దయ తలిచి బతికిస్తుందేమో అన్నటువంటి ఆశతో వాళ్ళ తల్లిదండ్రులు అక్కడికి వెళ్ళడం జరిగింది. కానీ అప్పటికే ఆ పిల్లాడు అచేతనంగా ఉండిపోయాడు, అది చనిపోయాడు. బట్ తల్లిదండ్రుల మనసు కదా, ఒప్పుకోనట్టుంది. అయినా సరే చివరి ప్రయత్నంగా ఆర్ తెలిసినా సరే అచేతనంగా ఉన్న పిల్లవాడికే స్నానం చేయించారు. కానీ అప్పటికే జరగరాని ఘోరం ఆల్రెడీ జరిగిపోయింది.
కానీ ఇట్లాంటి వార్తలు నిజంగానే పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నట్టుగా దయచేసి అక్కడ జరిగింది ఒకటి, ప్రచారం జరిగింది ఇంకోటి. సో దయచేసి ఇట్లాంటి వార్తలు అయితే తెలుసుకొని పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతనే ఇట్లాంటివి ఏమన్నా రాయండి ఆర్ మీడియాలో ప్రసారం చేయండి. Because ఇప్పుడు అందరూ న్యూస్ని ఫాలో అవుతున్నారు, అందరూ చూస్తూ ఉంటారు కాబట్టి ఒక wrong information or wrong message వెళ్తే సొసైటీలో చాలా మంది పైన ఇది ప్రభావం చూపుతుంది. సో దయచేసి సంయమనం పాటించండి అన్నటువంటి విజ్ఞప్తి అయితే అందరూ జనరల్ మనమైనా సరే ఒక విజ్ఞప్తి చేయాలి అనిపించింది. నేను కూడా అదే చేస్తున్నాను.